Hello beautiful subscribers, welcome to my YouTube channel Aadvi963 Creations. Please do like, share and subscribe my YouTube channel. ఎప్పుడు అన్బాక్సింగ్ వీడియోలో లేడీస్కి సంబంధించినవి తీసుకొచ్చేదాన్ని, ఇప్పుడు జెంట్స్కి సంబంధించినవి పార్సిల్ తీసుకొచ్చాను. అదేంటంటే తొందరలో సమ్మర్ వచ్చేస్తుంది కదా, సమ్మర్లో ఫ్రీగా బాయ్స్కి shorts అవి ఉంటాయి కదా, అవి ఆర్డర్ పెట్టాను. ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టాను. అవి ఎలా ఏ క్వాలిటీలో వచ్చాయి అనేది చూసిద్దాం. ఇంకా నేను 2 shorts order పెట్టాము. ఒకటి యాష్ కలర్, ఒకటి బ్లాక్ కలర్ పెట్టాము. దాని క్వాలిటీ ఎలా వచ్చిందో చూద్దాము. 2 ప్యాకింగ్ కూడా సపరేట్ సపరేట్గా ఇచ్చారు. క్వాలిటీ అయితే చాలా మెత్తగా ఉంది. మధ్యలో మా ఆద్విక్ వీడియో చేసేటప్పుడు డిస్టర్బెన్స్ చేయడానికి మధ్యలో వస్తూ ఉంటాడు. సాఫ్ట్ క్లాత్తోనే ఉంది, చాలా మంచిగా అనిపించింది నాకైతే. మామూలుగా కొన్ని సైజు కానీ లెంత్ పొడవు కానీ అలాంటివి కూడా తక్కువగా వస్తాయి కదా, అందుకని ఎలా వచ్చిందో మీకు అంటే యూజ్ అవుతుంది కదా ఎవరికైనా, అందుకోసమని వీడియో పెడుతున్నాను. చూడండి, బ్లాక్ కలర్ కానీ మెత్తగా ఉంది చాలా, అంటే మంచి క్వాంటిటీ క్వాలిటీ అంటాం కదా, క్వాలిటీతో ఉంది. నాకైతే మంచిగా అనిపించింది. అలాగే అది ముందు తాళ్ళు సైజ్ చేసుకోవడానికి ఉంటాయి కదా, అవి కూడా ఉన్నాయి. క్వాలిటీ వైజ్ మాత్రం చాలా బాగుంది. పాకెట్స్ వచ్చాయి, జిప్ కూడా క్వాలిటీ బాగుంది. కొన్ని నాసి రకంవి ఉంటాయి, మనం మీషోలో అట్లాంటి దాంట్లో తక్కువ రేటుకి పెడితే ఒకలా ఉంటాయి, కాస్ట్ ఎక్కువ పెడితే ఒకలా ఉంటాయి. ఫ్లిప్కార్ట్లో నేను ఇది ఆర్డర్ చేశాను. ఫ్లిప్కార్ట్లో నేను ఎప్పుడూ బై చేస్తూనే ఉంటాను, కానీ బట్టలు మాత్రం కొంచెం తక్కువ. ఏమైనా మంచి ప్రొడక్ట్స్ అలాంటివి ఫ్లిప్కార్ట్లోనే బై చేస్తాను. కానీ బట్టలు కూడా ఫ్లిప్కార్ట్లో బాగా వస్తాయి అనిపించింది. చాలా మంచిగా వచ్చింది, క్వాలిటీ వైజ్ సూపర్గా ఉన్నాయి. ఈ సమ్మర్కి సూట్ అయ్యే షార్ట్స్ని మీరు ఆర్డర్ చేసుకోవాలంటే దీని లింక్ని నేను కమ్యూనిటీలో ఇస్తాను. Thank you for watching. Don't forget to subscribe Aadvi963 Creations. Please do like, share and subscribe my YouTube channel. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి.